హాయ్ అందరికీ, welcome to Laya Nilayam. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి, హనుమత్ జయంతి రెండు కలిపి పెడుతున్నాను. విలేజ్కి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి కొంచెం లేట్గా పెడుతున్నాను. అయితే కళ్యాణానికి వెళ్ళాలి కాబట్టి పనులు తొందరగా పూర్తి చేసేసుకున్నాము. పూజ పూర్తయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని దేవుడికి వడిబియ్యం అయితే కలుపుకున్నాను. ఇలా ప్రతిసారి దేవుడికి అయితే కళ్యాణంలో ఒడిబియ్యం పోస్తానన్నమాట. ఇక అందరం రెడీ అయిపోయి కళ్యాణానికి బయలుదేరాము. స్వామివారి కళ్యాణం చూడడము ఎంతో అదృష్టంగా భావిస్తాను. ఇలా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ స్వామివారి కళ్యాణాన్ని చూడలేము. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది శ్రీరామనవమి అంటే. ఇలా రాములవారి కళ్యాణం రోజు పందిరికి రామచిలుకలను తెచ్చి ఇలా కడతారనమాట. అయితే కళ్యాణం అయ్యే వరకు అలాగే ఉంచుతారు. కళ్యాణం అయిపోయిన తర్వాత వాటిని వదిలేస్తారు. ఇలా ఎందుకు చేస్తారో నాకు తెలియదు. ప్రతిసారి అనుకుంటాను కానీ ఎవరిని అడగలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మల్లె చెట్టుపై చిలక వాలింది, చిలకమ్మ ముద్దుగా చెప్పిందో మాట, ఆ మాట విన్నావా రామా అంటుంది.
వాళ్ళ వంశస్థులు ఎవరు, వారి యొక్క గోత్రం ఎవరు, వారి ఋషులు ఎవరు అనేది తెలుసుకోవాలి. అలాంటప్పుడు.
అయితే కళ్యాణం అయిపోయిన తర్వాత అక్కడే భోజనం చేసేసాము. తర్వాత పిల్లలు ఈయన ఊరేగింపుకి బయలుదేరారు.
జై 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 భవానీ, జై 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 భవానీ, జై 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 భవానీ,
జై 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 శివాజీ,
రామ లక్ష్మణ జానకి
జై బోలో.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
అయితే ఊరేగింపులో ఏం జరిగిందంటే, ఆదిత్యకి బాబు నువ్వు జెండా బాగా తిప్పుతున్నా అని చెప్పేసి ఇద్దరు అన్నయ్యలు వచ్చేసి మెడలో రెండు గొలుసులు వేశారంట. అయితే ఆదిత్య చెప్పుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇది హనుమత్ జయంతి ముందు రోజు అన్నమాట. అయితే స్వామికి vadamaala వేద్దామని ఇలా పప్పుని రుబ్బి పెట్టేసుకున్నాము నైటే. శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. ఇది హనుమత్ జయంతి రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అనన్య చదువుకుంటుంది, ఎగ్జామ్స్ కదా. వడల్లోకి మిరియాలు నూరి పెట్టేసుకున్నాను. ఆయిల్ని వేడి చేస్తున్నాను. కుక్కర్లో శనగలు వేసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లోంచి మినపప్పు తీసి బయట పెట్టేసుకున్నాను. దీంట్లో తగినంత ఉప్పు, దంచుకున్న మిరియాలు, కొద్దిగా సోడా వేసి కలిపి పెట్టుకున్నాను. అయితే అనన్య నేను వేస్తుంటే నేను కూడా వేస్తానని తను వచ్చి ఒకటి వేసింది. పప్పుని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన వడలు క్రిస్పీగా వచ్చాయి.
మెల్లగా.
ఇక్కడ శనగల్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంట్లో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసి ఉప్పుతో పాటు గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ శనగలు ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ vadamaala కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని అందులో జీలకర్ర ఆవాలు, కరివేపాకు, కొద్దిగా మినపప్పు, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి వేయించేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లో మిక్సీ పట్టేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో శనగలు వేసేసుకున్నాను. ఇక చివర్లో చోలే మసాలా వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మిక్సీ బంద్.
ఇది దేవుడికి కాబట్టి ఉల్లిగడ్డలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. కావాలంటే మనం తినేటప్పుడు పైనుంచి వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఈరోజు మట్టి కుండలో పప్పుని ప్రిపేర్ చేశాను, ఉడికించుకున్నాను.
పెసరపప్పులో పచ్చిమిర్చి, టొమాటో వేసి.
అందులోనే లాస్ట్లో పోపు వేసేసుకున్నాను. ఇందులో చాలా బాగా ఉడికింది పప్పు. ఇక్కడ కర్రీలోకి తోటకూరని ఫ్రై చేసి పెట్టేసుకున్నాను.
తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమా.
ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత విలేజ్కి బయలుదేరామన్నమాట. Thank God ఆ రోజు ట్రాఫిక్ ఏం తగలలేదన్నమాట.
ఫోన్కి కనెక్ట్ అయింది చెప్పా. నీ ఫోన్ అయితే లేదు.
హనుమత్ జయంతి సందర్భంగా ఊరేగింపులు అయితే తీస్తారనమాట. అయితే ఆ రోజు ఈవినింగ్ తీసారనుకుంటా, మాకైతే ఏం ట్రాఫిక్ తగలలేదు. ఇక విలేజ్లోకి అయితే వచ్చేసాము. చూడండి, పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, చాలా బాగా అనిపిస్తుంది వాతావరణం. నాకు చాలా ఇష్టం విలేజెస్ అంటే. ఈ పల్లెటూరుని చూస్తూ మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని వీటిని షూట్ చేశాను. ఇక విలేజ్కి వెళ్ళగానే బయట ప్రపంచంతో పని లేకుండా ఫోన్లు, టీవీలు అన్నీ పక్కన పెట్టేసి ఇలా చెరువుల దగ్గర, నీళ్ళ దగ్గర ఆడుకుంటారు పిల్లలు. చెట్ల కింద వీటి దగ్గర గడిపేస్తాము మధ్యాహ్నం. ఇలా విలేజ్కి వెళ్ళినప్పుడు చాలా జాలీగా గడుపుతాము. ఇక నైట్ అందరం కలిసి డంసిరాజ్ గేమ్ని ఆడుకున్నాము.
అన్నదమ్ములు కాదు బే, తండ్రి కొడుకు. ఆ, చలో పాప చెప్తాడు.
అన్నదమ్ముల అనుబంధం.
వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thank you for watching.